క్లుప్తంగా మాట్లాడుతూ ఈనాడు నాలుగో దశ మరి ప్రజా సంగ్రామ యాత్ర మన డైనమిక్ ప్రెసిడెంట్ బండి సంజయ్ కుమార్ గారి సారథ్యంలో అమ్మవారి ఆశీస్సులతో, చిత్తారమ్మ ఆశీస్సులతో బయలుదేరిన సందర్భం. అక్కడ అసెంబ్లీలో కేసీఆర్ గారు మన etela rajender గారిని అంటే కలవటానికి కూడా పాపం ఆయనకి చూడటానికి కూడా ఓపిక లేక ఏదో కారణంతో బయటకు పంపించే కార్యక్రమం పాపం చేస్తున్నాడు. మిస్టర్ కేసీఆర్ కిలాడి చంద్రశేఖరరావు, నిన్ను తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా నీ ముఖం చూడకుండా చేసే రోజు దగ్గరలో వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. అవినీతి, అరాచకం, రాజ్యాంగ వ్యతిరేక పాలన చేస్తూ, కరప్షన్ చేస్తూ ఇలా గోబెల్స్ యూనివర్సిటీని స్థాపించి చెప్పిన అబద్ధం చెప్పకుండా చైర్మన్ గా నువ్వు, నీ కొడుకు కేటీఆర్ వైస్ ఛాన్సలర్ గా గోబెల్స్ యూనివర్సిటీ పెట్టి హైదరాబాద్ లో మన ప్రియతమ నాయకుడు, గ్లోబల్ లీడర్, ప్రపంచ నాయకుడు నరేంద్ర మోడీ గారి పైన, భారతీయ జనతా పార్టీ పైన, ఆర్ఎస్ఎస్ పైన, కేంద్ర ప్రభుత్వం పైన చెప్పిన అబద్ధం చెప్పకుండా చెప్తున్నావు. నీ యొక్క రోజులు దగ్గర పడ్డాయి నీ పరిపాలనకి. మునుగోడు విజయభేరి ఖాయం. ఇక్కడే మరి శ్రీశైలం గౌడ్ సారథ్యంలో కుత్బుల్లాపూర్లో జరుగుతున్న ఈ యొక్క సభ, అనేక మంది జిల్లా అధ్యక్షులు వచ్చినటువంటి సభ ద్వారా మీకు నేను మనవి చేస్తున్న పాత్రికేయ మిత్రుల ద్వారా, అరాచకానికి అద్దుంటుంది. కొంతమంది కమ్యూనిస్టు మిత్రులు ఇక్కడ అక్కడ పోగు చేసుకొని వ్యాపార సంస్థలైనటువంటి కమ్యూనిస్టులు, అమ్ముడుపోయే కమ్యూనిస్టులు, రాజకీయంగా అమ్ముడుపోయే కమ్యూనిస్టులు, వాళ్ళు పాపం ఈ రోజు ఏదో మాట్లాడుతున్నారు భారతీయ జనతా పార్టీ పైన. ఎక్కడ ఒకడు విలీనం అంటాడు, ఇంకోడు ఇంకోటి అంటాడు. కాంగ్రెస్ పార్టీ చిలక పలుకులు పలుకుతుంది. ఇవాళ హైదరాబాద్ విమోచన దినోత్సవాన్ని భారత జాతీయ మరి పార్టీ ఏదైతే భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం అఫీషియల్ గా అభినవ సర్దార్ పటేల్ సారథ్యంలో కిషన్ రెడ్డి గారి శాఖ ద్వారా హైదరాబాద్ లో జరుపుకుంటున్న సందర్భం పాపం వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇది విలీనం అంటున్నారు. మరి రజాకారులు చెక్కభజన చేశారా ఊర్ల మీద పడి? రైతాంగ ఉద్యమం ఎందుకు చేసినట్టు, ఆనాడు మెడలు ఉంచడానికి భారత సైన్యం ఎందుకు పంపించినట్టు? అది విమోచన. ఇలా ఏదైతే సూడో సెక్యులర్ పార్టీలన్నీ కూడా మాట్లాడుతున్న మాటలు, అక్కడ తమిళనాడులో కన్యాకుమారి నుంచి యువరాజు వారు, ఆయన పప్పు నాయకుడు రాహుల్ గాంధీ గారు అక్కడ మాట్లాడుతున్నాడు. ఎవడైతే భూమి మీద భూమాతను కించపరిచిండో, భారత మాతను కించపరిచిండో, హిందూ దేవతలను కించపరిచిండో, ఆయన పక్కన కూర్చొని నాగరకోయల్లో మాట్లాడుతున్నంటే అక్కడ పిఎఫ్ఐ, ఎస్డిపిఐ యాక్టివిటీస్ ఎక్కువై ఆర్ఎస్ఎస్, బీజేపీ వాళ్ళని ఎనిమిది మందిని పొట్టన పెట్టుకున్నారు ఈ ఐదారు నెలల్లో కేరళ, తమిళనాడులో. దానికి మాట్లాడరు. కశ్మీర్ పండితులను చంపితే మాట్లాడరు, కండెమ్న్ చేయరు. ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తారు, తప్పుడు రాజకీయాలు చేస్తారు. మీకు గుణపాఠం తప్పదు. లట్టుగాడు పొట్టుగాడు, చిట్టుగాడు పొట్టుగాడు, ఎంతమంది ఒకటైనా సింహం ఒక్కటే. నరేంద్ర మోడీ అనే సింహం ముందు మీరెవరూ కూడా మీ యొక్క మీ ఆటలు సాగవు. ఈ భారతావని ముద్దు బిడ్డగా, భరతమాత ముద్దు బిడ్డగా భారతదేశాన్ని విశ్వగురుగా చేసే పరిస్థితి, భారతమాత ముద్దు బిడ్డగా ఆత్మనిర్భర భారత వైపు అడుగులేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో, చిచ్చరపిడుగైనటువంటి మన బండి సంజయ్ సారథ్యంలో ఈనాడు తెలంగాణలో కూడా ఈ యొక్క టీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సమితి, తెలంగాణ రాష్ట్ర రాక్షస సమితి అయినటువంటి పరిస్థితిలో వీరందరికీ కూడా బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయి. మునుగోడు ఎట్లయితే దుబ్బాక, హుజురాబాద్ లెక్క మునుగోడు కూడా గెలుపు విజయం ఖాయం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు మీరందరూ కూడా మరి సమర శంఖారావం పూరించి, సమరభేరి మోగించి ఇవాళ ప్రతి ఇంటికి ఇంటింటికి ఇవాళ భారతీయ జెండా, భారతీయ జనతా పార్టీ జెండాను తీసుకుని కార్యక్రమంగా ఇవాళ ప్రజల ఆశీర్వాదం పొందాం. గోల్కొండ కిలా మీద విజయ పతాకం ఎగరవేద్దాం. తప్పనిసరిగా మంచి రోజులు ముందున్నాయి. ఇది రాక్షసులకి, ఇవాళ కౌరవులైనటువంటి వాళ్ళకి, పాండవులైనటువంటి మన పక్షానికి పోరాటంలో ధర్మం గెలుస్తుంది. ఈ కురుక్షేత్ర సంగ్రామంలో దేవుడు మన వైపు ఉన్నాడు, అమ్మవారు మన వైపు ఉన్నారు, ధర్మమే గెలుస్తుంది. కాబట్టి ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా, ఎన్ని అరాచకాలు చేసినా, ఎన్ని తప్పుడు మాటలు మాట్లాడినా కిలాడి చంద్రశేఖరరావు టక్కు టమార కజకర్ణ కోకర్ణ విద్యలకి కాలం చెల్లింది, నీ ఆటలు సాగవని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ విజయ పతాకం ఎగరవేయటం ఖాయమని ఈ నాలుగు ముచ్చట్లు చెప్పడానికి అవకాశం ఇచ్చిన సోదరులకి కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, నడ్డా గారి నాయకత్వం. జై హింద్.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.